Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
డ్వాక్రా సొమ్మును ఎటువంటి తీర్మానం లేకుండా ఎలా జమ చేశారు? దూసరపాము డ్వాక్రా మహిళల ఆందోళన. అల్లూరి జిల్లా rampachodavaram డివిజన్ రాజవొమ్మంగి మండలం దూసరపాము గ్రామంలో రెండు డ్వాక్రా మహిళా సంఘాలకు తమ అనుమతి లేకుండా రాజవొమ్మంగి యూనియన్ బ్యాంక్ తమ ఖాతాల్లో రుణము మంజూరు చేశారంటూ ఏపీఎంకి ఫిర్యాదు చేయడంతో వెలుగు సీసీలు గురువారం విచారణ నిర్వహించారు.
వాళ్ళ యొక్క సంఘాలకు లోన్ మంజూరు చేయడం జరిగిందని గుర్తించామండి.
పైగా ఒక గ్రూప్‌కి ప్రెసిడెంట్, సెక్రటరీ కూడా ఇక్కడ లేరు. ఒకవేళ రేపు పొద్దున్నప్పుడు వాళ్ళు ఇంకా రాకపోవచ్చు. 2, 3 నెలలు పట్టొచ్చు. అలాంటి సమయంలో మరి ఆ డబ్బులు ఇప్పుడేమో మంజూరు చేసేసారు. వాళ్ళు తీసుకోవడానికి లేదు, పాత బకాయి క్లోజ్ చేయడానికి లేదన్న పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
అదేనండి, ఇప్పుడు దాని మీద మేము ఈరోజు వివరణ తీసుకొని ఇలా ఉంది, వాళ్ళు అలా మాకు తెలియకుండా అప్పులు మంజూరైనాయి కాబట్టి దాని మీద మాకు అధిక వడ్డీ అవుతుంది, మేము దాన్ని కష్టంగా చెల్లించాల్సి ఉంటుంది కాబట్టి అని కోరారు. ఆ వివరాన్ని ఏపీఎం గారు తెలియజేస్తామండి.
అంటే ఈ లోపం ఎవరిదంటారు ప్రధానంగా?
లోపాన్ని చెప్పే విధానం కన్నా ఈ విధి విధానంలో మాత్రం ఫాలో అవ్వలేదండి
ఎవరండి? ఎవరు ఫాలో అవ్వలేదు?
బ్యాంకు వారు. అలాగే ఈ సంఘ సభ్యులు తెలియదు అంటున్నారు కాబట్టి బ్యాంకు వాళ్ళ దగ్గరే మరి ఇది ఏం జరిగింది అనే విషయం తెలియదు. బ్యాంకు వారు మరి ఏం చేశారనేది తెలియాలండి. వాళ్ళైతే మాకు తెలియదు అంటున్నారు సభ్యులైతే.
బీబీకే చెప్పినా, సీసీ చెప్పినా, వివో చెప్పినా రుణాలు బ్యాంకు నుంచి మంజూరు చేస్తారు అసలు?
అలా చేయరండి.
మరి అలా చేయకుండా మేనేజర్ గారు వీబీకేతో మాట్లాడి వాళ్ళకి రుణాలు ఇప్పించండి అని చెప్పేసి అన్నారట అని ఆరోపణలు గ్రూప్ నుంచి వెల్లువెత్తుతున్నాయి.
సంఘ సభ్యుల అనుమతితోటే జరిగిద్దండి.
దాని మీద మీ స్పందన ఏంటి?
సంఘ సభ్యుల అనుమతితోటే లోన్ వస్తుందండి. ఎందుకంటే సంఘం అనేది ఆ 10 మందితోటే ఉంటుందండి. ఒక వివోఏ ఒక సిబ్బంది చెప్పండి, వివోఏ కానీ సీసీ గారు కానీ వాళ్ళకి మానిటరింగ్ ఆఫీసర్లు మాత్రమే తప్ప ఆ అథారిటీ లేదండి వాళ్ళకి.
మరి అరటి లేదంటే బీబీకే అట్లా ఆల్రెడీ బ్యాంక్ మేనేజర్ గారితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు వేయమంటేనే నేను వేసానని చెప్పేసి మేనేజర్ గారు అంటున్నారట. అసలు
బ్యాంక్ మేనేజర్ గారిని మేము వివరణ అడగక సంబంధిత వివో ఎవరైతే ఉన్నారో ఆవిడ ఆ గ్రూప్ సభ్యులకి అమౌంట్ చాలా అర్జెంటు అని చెప్పగా ఆమె చెప్పిన మేరకు అమౌంట్ వేయడం జరిగింది. నేను అప్పుడు బ్యాంకు అదే 31st ఎప్పుడైతే అమౌంట్ వేసారో అప్పుడు ఊళ్ళో లేకపోయినా అంతా ఆన్లైన్ పేమెంట్ వలన ల్యాప్టాప్ మీద పేమెంట్ చేయడం జరిగిందని బ్యాంక్ మీద వివరణ ఇవ్వడం జరిగిందండి.
అలా ఒక సిబ్బంది అనుమతితోటి ఎక్కడ లోన్లు జరగవండి, సంఘాల సభ్యుల యొక్క అనుమతితోటే జరిగిద్దండి.
ఇప్పుడు ఈ డబ్బులు వీళ్ళు ప్రైమరీ లేకుండా విత్డ్రా చేసుకుని ఎవరన్నా పర్సనల్గా వాడేసుకుంటే బాధ్యతలు సభ్యులు అవుతారు కానీ వాడుకున్న వాళ్ళు ఎవరు కాదండి.
ఆహా,
నా పేరు మార్తి శ్రీదేవి అండి. నేను అరుణ గ్రూప్ ప్రెసిడెంట్ అండి. మాది సుబ్బంపాడు వివో. మేము డ్వాక్రాకి సంబంధించి మాకు లోన్ ఇంకా బాకీ ఉందండి. 61,000 ఉందండి. 61,000 ఉండగానే మాకు 20,000 20 లక్షలు లోను సెలక్షన్ అయిందండి. అది మాకు తెలియదండి. అసలు మా గ్రూప్లో ఎవరిని అడగకుండా చేయకుండా 20 లక్షలు మాకు గ్రూప్లో లోన్ బుక్లో పడిపోయిందండి. అది పడి అప్పుడే 5 రోజులు అయిపోతుందండి. 31వ తారీఖు జనవరి నెలలో పడ్డదండి. కనీసం మా గ్రూప్లో ఎవరికి చెప్పలేదండి. కనీసం వివో గారు కూడా మాకు ఎవరికి చెప్పలేదండి. ఎవరిని సంప్రదించలేదండి. మాకు బాకీ లోను మొత్తం తీరిపోయిన తర్వాత తీసుకుందాం అనుకున్నామండి మేము. నేను ఈరోజు అమౌంట్ మొత్తం కలెక్ట్ చేశానండి. కలెక్ట్ చేసి పట్టుకెళ్ళానండి బ్యాంక్కి. పట్టుకెళ్ళి కడదాం కదా అనుకునేటప్పటికి బ్యాంక్ నేను సాయంత్రం ప్రింటింగ్ తీస్తే ప్రింటింగ్లోని 20 లక్షలు పడిపోయినట్టు ఉందండి. అది వెళ్ళి నేను అక్కడ అడిగానండి. అడిగితే ఆయన అన్నారు, మీ గ్రూప్లో వాళ్ళు కావాలని అడిగారంట కదా, నూకరత్నం గారు వచ్చి సెలక్షన్ చేస్తారమ్మా వాళ్ళు, మీకు సంబంధించి ఏదన్నా ఉంటే కనుక మీ వివోని అడగండి, మమ్మల్ని అడగండి అని అన్నారండి అక్కడ బ్యాంకులోని. ఆ విషయం వచ్చి ఇక్కడ ఆవిడని అడిగామండి. అడిగితేనేమో మీరు అడిగితేనే మీరు వేయమంటేనే నేను వేసానని ఆవిడ అంటున్నారండి. మాకు ఇందులో మా గ్రూప్ సంబంధించి ఎవరిని అడగలేదండి. అడగకుండానే మాకు 20 లక్షలు సెలక్షన్ అయిందండి. అది ఎందుకు అయింది అన్నది తీర్మానం కూడా రాయలేదండి. మాకు కనీసం ఎవరి దగ్గర సంతకాలు కూడా చేయించలేదండి. కనీసం మమ్మల్ని అక్కడ బ్యాంకులోని మేనేజర్ గారి దగ్గర కూడా ఎవరిని చూపించలేదండి. కనీసం ప్రెసిడెంట్ సెక్రటరీని కూడా మమ్మల్ని పిలవలేదండి. మాకు కనీసం ఎవరికి చెప్పలేదండి. చెప్పకుండానే మాకు లోన్ సెలక్షన్ అయిందండి.
నా పేరు పెద్దపల్లి బుజ్జమ్మ, నేను సభ్యురాలండి గ్రూప్లోని. నిన్న మా గ్రూప్కి డబ్బులు వసూలు చేసి నేనే పట్టుకెళ్ళానండి. నేను ఇంకో సభ్యురాలు ఇద్దరం కలిసి పట్టుకెళ్ళామండి. మరి పట్టుకెళ్ళి 1,48,000 కట్టామండి. కట్టేసి మరి బుక్లు ఆయనేమో లోన్ తీసుకోండి అమ్మా, 3 లక్షలు ఇంకా ఉన్నది మీకు లోన్ ఇస్తాం, మరి లోన్ తిరిగేసేసుకొని మరి ముందుసారి అలా చేస్తారు కదా ఇప్పుడు కూడా చేసుకోండి అంటే మా గ్రూప్లో ప్రెసిడెంట్ ఊరు వెళ్ళిందండి, సెక్రటరీ కూడా లేదండి. మరి వాళ్ళు వచ్చిన తర్వాత గ్రూప్ అందరూ లేరు సార్. ఈ గ్రూప్ లోన్ కూడా ఇప్పటి వరకు చాలా వెనక్కి పడిపోయి ఉందండి అది. మరి దానికోసం అంది మీటింగ్ పెట్టుకొని మేము మాట్లాడుకొని డబ్బులు వసూలు చేసి అప్పుడు కట్టుతామండి, అప్పుడు తీసుకుంటామండి లోను. మా గ్రూప్లో మీటింగ్ పెట్టుకొని మాట్లాడుకొని అప్పుడు వస్తామండి అనేసి మా కట్టేసామండి డబ్బులు. లోను పొదుపు కట్టేసుకున్నామండి. కట్టేసుకున్నాక బుక్కులు రీడింగ్ చేయండి సార్ అంటే ఇప్పుడు అవదమ్మ సాయంత్రం 2 అని అన్నారండి. మరి బుక్కులు రీడింగ్ చేస్తారు, సాయంత్రం వెళ్ళి తెచ్చుకున్నామండి. మరి అవి ఉదయం తర్వాత మేము ఉదయం చూసుకున్నామండి. చూసుకుంటే మరి 31వ తారీఖుకే మరి 20 లక్షల లోను పడిపోయి ఉందండి. మరి అందులోని మరి నిన్న వెళ్ళినప్పటికి కూడా మేనేజర్ గారు లోన్ తీసుకోండి మేము ఇస్తాము అనేసి అన్నారు. కానీ మరి లోన్ మీకు వేస్తాము, బుక్లోని లోన్ వేస్తామన్న మాట మాకేమీ చెప్పలేదండి. మరి నైట్ కూడా మరి మా ఈవో బుక్ పేపర్ ఆవిడ వచ్చిందండి. మరి ఆవిడ వచ్చినప్పటికి కూడా మీ మనుషులు అందరినీ పిలిపించండి, మరి లోన్ ఇచ్చేస్తాము, లోన్ తీసుకుందరు కానీ తిరగేస్తాయి తీసుకుందరు కానీ అని అన్నది. కానీ కనీసం రాలేదండి ఆవిడ. మరి ఆవిడ వచ్చింది కానీ కనీసం మరి డబ్బులు మేము ఏం చేశాను నేను అన్న మాట కూడా చెప్పలేదండి. మరి ఈ రోజు వెళ్ళి అడిగితే మరి అప్పుడు అరుణ గ్రూపు ప్రెసిడెంట్ వెళ్తుంటే అమ్మాయితో పంపించామండి మా బుక్లు కూడానే. మరి అమ్మాయి అడిగిందండి. అమ్మాయి అడిగితే మరి నూకరత్నం వేసేమందమ్మా, అందుకు మేము వేసేసాము అనేసి అని చెప్పారంటండి. మరి అది చెప్పడం జరిగిందండి. మరి మేము అడిగితేనేమో రండి మేనేజర్ అయితే అడిగామండి. మేనేజర్ గారు అడిగితే నూకరత్నం వేయించమన్నారమ్మా, అందుకు మేము లోన్ వేస్తామని చెప్పారండి. మరి మేము ఇంకా బాకీ ఇంకా 3 లక్షలు ఉందండి మాకు ఇంకానే. మరి 3 లక్షలు ఉంటుండగానే 31 తారీఖుని వేస్తారండి. నిన్న పట్టుకెళ్ళిన డబ్బులు కూడా మాకు ముందు 3 లక్షలు కట్ చేసారండి అక్కడ బుక్లోని. నిన్న పట్టి 1,48,300 కట్టామండి లోను. ఆ 1,48,300 కూడా 20 లక్షలు బ్యాలెన్స్ మాకు అప్పుడు పోగా వేయక నిన్న కట్టిన బ్యాలెన్స్ అందులోనే కట్ చేసుకున్నారండి. అంటే మాకు ముందుగానే ఇప్పుడు లోన్ ఇచ్చేసినట్టు మేము పట్టుకెళ్ళి లోన్ బాకీ 20 లక్షల లోన్లోనే కట్టినట్టు అవుతా ఉందండి. ఇప్పుడు జరిగిపోతుందండి. ఇప్పుడు మాకు లోన్ ఇచ్చేయడం జరిగిపోయిందండి, కట్టేసినట్టుగానే ఉందండి ఇప్పుడు పరిస్థితి. మాకేమో అసలు తెలియదండి. మా గ్రూప్ వాళ్ళకి కనీసం లోను నిన్న చెప్పడం జరిగింది తప్ప ఇంతకు ముందు ఎప్పుడు కూడా లోను పెట్టుకోండి లోన్ ఇస్తామని అసలు చెప్పలేదండి. నిన్న బ్యాంకులోనే చెప్పారండి, ఈ ఈవీకే కూడా వచ్చి చెప్పిందండి. మేము మా వాళ్ళు అందరినీ పిలిపించుకొని ప్రెసిడెంట్ లేదు ఆవిడ వచ్చాక మాట్లాడుకొని చెప్తామని అన్నామండి నైటు. నిన్నేమో బ్యాంకులో చెప్పామండి మేనేజర్ గారితో. అంతవరకే జరిగిందండి. మరి ఇంకా 31 తారీఖుకే మరి మాకు లోన్ వేస్తారండి. మరి దాని పరిస్థితి మరి మేము ఎలా కట్టుకోవాలా ఏటన్నది మాకు తెలుస్తలేదండి ఇప్పుడు అసలు. ఇప్పటికే పాత బకాయి ఉందండి 3 లక్షలు ఇంకానే. పాత బకాయి ఉంటుండగానే మాకు ఇంకా వేస్తారండి. మా గ్రూప్లో కూడా అందరూ మరి ఆలోచించుకొని మాట్లాడుకోవాలి కదండి. మాకు అసలు చెప్పనే లేదండి ఇప్పుడు వరకనే.